హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు సండే స్పెషల్ మీరేం చేశారనేది కామెంట్ చేయండి. మేమైతే చికెన్ దమ్ బిర్యానీ వేసుకున్నాము. చికెన్ బిర్యానీ అయితే నేనే చేశానండి. ఎలా చేశాననేది చెప్తాను. ముందుగా చికెన్లో టూ స్పూన్స్ సాల్ట్ వేసాను. తర్వాత టూ స్పూన్స్ కారం, కొంచెం పసుపు, టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత కొంచెం చికెన్ మసాలా వేసాను. చికెన్ మసాలా వేసిన తర్వాత అందులోనే కొంచెం పెరుగు వేసుకుని బాగా కలిపేసుకుని ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలి. గంట సేపు పక్కకు పెట్టుకుంటే మనం వేసిన మసాలాలన్నీ కూడా ముక్కకు బాగా పడతాయి. ఇప్పుడు ఒక స్టవ్ మీద బియ్యం కడిగైతే పెట్టేశాను. అందులో కొంచెం ఆయిల్, కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. అదైతే నైంటీ పర్సెంట్ కుక్ అవ్వాలి. ఇప్పుడు ఆనియన్స్ని కట్ చేసుకుని వాటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ కలర్లోకి వచ్చాక తీసేయాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఇందులో బిర్యానీ దినుసులన్నీ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మగ్గిపోయిన తర్వాత ఇందులోనే చికెన్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టాలి. చికెన్ దమ్ బిర్యానీ అంటే ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. రైస్ కూడా ఇంకా కుక్ అయిపోయింది. ముందుగా అయితే చికెన్ కొంచెం పక్కకు తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు మిగిలిన చికెన్ పైన కొంచెం రైస్ వేసి దానిపైన చికెన్ వేసాను. తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇంకా కొంచెం కొత్తిమీర వేసాను. ఇవి వేసుకున్న తర్వాత మిగిలిన రైస్ని కూడా మళ్ళీ దానిపైన వేసేసి కొంచెం కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ వేసి కొన్ని వాటర్ వేసి మూత పెట్టి దమ్ చేయాలి. మూత పెట్టేసిన తర్వాత దానిపైన ఏదైనా బరువు పెట్టాలి. నేనైతే ఇక్కడ ఒక చిన్న రోలు పెట్టాను. టెన్ మినిట్స్ అయితే దమ్ చేయాలి. టెన్ మినిట్స్ తర్వాత మన చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. బిర్యానీ అయితే చాలా బాగా వచ్చింది. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.